ఊపిరాడని రాజధాని న్యూఢిల్లీని ముంచెత్తిన వాయు కాలుష్యం, పొగమంచు. దారుణంగా పడిపోయిన వాయు నాణ్యత. ఢిల్లీలోని జహంగీర్పురిలో ఐదు వందలు దాటిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్. విమానాలు, రైళ్ల రాకపోకలపై ప్రభావం. ఆన్లైన్ మోడ్లోకి ఢిల్లీ ప్రైమరీ స్కూల్ క్లాసులు. అత్యల్ప ఉష్ణోగ్రతకు దట్టంగా కమ్ముకున్న వాయు కాలుష్యం తోడవడం న్యూఢిల్లీలో గాలి గారాలంగా మారుతోంది. ఢిల్లీలో గురువారం ఉష్ణోగ్రత కేవలం పదహారు పాయింట్ ఒకటి డిగ్రీ సెల్సియస్గా నమోదైంది. శీతాకాలం కావడంతో జనాలకు రోడ్లపై వెళ్తుంటే ముందు ఏముందో కనిపించనంతగా దట్టంగా పొగమంచు కమ్ముకుంది. దట్టమైన పొగ కారణంగా ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి మూడు వందలకు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. పది విమానాలను దారి మళ్లించారు. రన్వేపై నాలుగు వందల మీటర్ల తర్వాత ఏముందో కనిపించనంతగా తగ్గిపోయింది. దీని కారణంగా విమానాల టేకాఫ్, ల్యాండింగ్ చాలా కష్టంగా మారింది. దీంతో మీరు ప్రయాణించబోయే విమానాల రాకపోకలకు సంబంధించిన తాజా సమాచారాన్ని సంబంధిత ఎయిర్లైన్స్ నుంచి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం గురువారం తన ఎక్స్ ఖాతాలో ఖాతా ద్వారా ప్రయాణికులకు సూచించింది. పలు రైళ్ల రాకపోకలపై పొగమంచు, వాయు కాలుష్యం ప్రభావం పడింది. వాయు నాణ్యత దారుణంగా పడిపోవడంతో ఢిల్లీ వ్యాప్తంగా ఏక్యూఐని ఇంకా మూడో తీవ్రం కేటగిరీలోనే కొనసాగిస్తున్నారు.